శరణ్య రోహిత్కి ఫోన్ చేసి, అత్తయ్య గారికి ఫోన్ చేస్తే డల్గా మాట్లాడింది, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లహరి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. శరణ్య షాక్ అయి వెంటనే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వెళ్తుంది. ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటే లహరికి ఎలా ఉంది అని చెప్పి ఆనంద భైరవిని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవుట్ ఆఫ్ డేంజర్ అంట అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పదండి లహరిని చూద్దామని చెప్పి శరణ్య లహరి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. లహరి, ఏంటమ్మా ఇది, ఎందుకు ఇలాంటి పని చేశావు, నీకంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి శరణ్య లహరిని అడుగుతూ ఉంటుంది. లహరి జరిగిందంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటుంది. వాడు పెట్టిన కండిషన్కి ఒప్పుకోకపోతే ఆధారాలన్నీ కూడా సోషల్ మీడియాలో పెట్టేస్తాడంట అని లహరి చెప్తూ ఉంటుంది. వాడు ఏం కండిషన్ పెట్టాడు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నీకు దర్శన అన్నయ్యకి విడాకులు ఇప్పించాలని కండిషన్ పెట్టాడని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే శరణ్య ఒక్కసారి షాక్ అవుతుంది. లహరి, నీకు మాటిస్తున్నాను, నీ జీవితాన్ని కాపాడే అవకాశం చేతుల్లోనే ఉంది అని శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.